రామాయంపేట మున్సిపాలిటీకి సంబంధించి గత ప్రభుత్వం రామాయంపేట రెవెన్యూ డివిజన్ను ఇస్తున్నామని చెప్పేసి ఎలక్షన్ల ముందు ఆర్భాటాలతోటి ఇక్కడ రామాయంపేటలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసేసి ఇక్కడ ఒక ఆర్డీఓ వస్తాడు, దీనికి ఒక రామాయంపేటలో ఆర్డీఓ ఆఫీస్ను ఓపెన్ చేస్తున్నామని ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ను ఓపెన్ చేయడం జరిగింది. అంగరంగ వైభవంగా ఓపెన్ చేయడం జరిగింది. జరిగిన కొద్ది రోజులకే ఈ యొక్క ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవడంతో దీన్ని ఎవరు పట్టించుకోలేరు. ఇక్కడ 2/10/2023 రోజున ప్రారంభం ఇట్లా చేశారు. ఇక్కడ వచ్చిన అప్పుడున్న మినిస్టర్ హరీష్ రావు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి కావచ్చు, అప్పుడు ఈ యొక్క revenue division ఇస్తున్నామని చెప్పేసి దాదాపు రామాయంపేట ప్రజలు ఒక సంవత్సరం పాటు దీక్షలో కూర్చొని కొట్లాడితే మేము revenue division ఇస్తున్నామని చెప్పారు. కానీ ఇచ్చినట్టే ఇచ్చి ఈ రోజు రామాయంపేటకు revenue division లేకుండా పోయింది. ఎందుకంటే గెజిట్ చేస్తేనే revenue division వస్తుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇక్కడ గత ప్రభుత్వం ఈ విధంగా చేస్తే మొన్న గెలిచినటువంటి ఎమ్మెల్యే రోహిత్ గారు ఈ యొక్క వెంటనే మేము గెలవగానే రామాయంపేటకి ఖచ్చితంగా రెవెన్యూ డివిజన్ కు గెజిట్ తీసుకొస్తాము అని చెప్పేసి ఇప్పటి వరకు సంవత్సరం గడుస్తున్నా అతడు కూడా ఏం పట్టించుకోవడం లేదు. ఇన్ని రోజులు రామాయంపేట ప్రజలు గెజిట్ వస్తుందని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. కానీ మళ్ళీ దాని గురించి రామాయంపేట revenue division రావడానికి మళ్ళీ ఉద్యమిస్తామని చెప్పేసి తెలుపుతున్నాము. ఈ యొక్క ప్రభుత్వం, ఈ congress ప్రభుత్వం 13 మండలాలకు గెజిట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే రామాయంపేట కూడా రెవెన్యూ డివిజన్ కు గెజిట్ ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. దాన్ని ఎవరైతే మన లోకల్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు దీన్ని వెంటనే గెజిట్ చేపించాల్సిందిగా కోరుతున్నాము. లేకపోతే మళ్లీ revenue division కు సంబంధించి దీక్షలు చేపడతామని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము.